హలో అందరికీ, welcome back to our channel. ఎట్లూరు friends మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఈరోజు మన vlog అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఈ vlogలో. ఇవాళనైతే మాది పసుపు ఇరుతున్నాము. సో పొలం కాడికి అయితే వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు పనులు ఎట్లుంటాయి, ఇంకా ప్రొద్దున లేచిన దగ్గర నుంచి మా పనులు, సో వెళ్ళిన కాడ మా పని ఎట్లుంటుంది అనేది అయితే నేను ప్రతి ఒక్కటి ఈ వ్లాగ్లోనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ ఇయ్యిరి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రొద్దున్నే పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్నా. పొలం పనులు ఉన్న రోజు ఎంత పని అంటే వంటలు రోజు వేసేటియలేండి, కానీ ఈరోజు కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే మన పని కాబట్టి అందరికీ సరిపడా వంటలు తీసుకుపోవాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పని యాడ్ అవుతుంది. అందుకోసమే ఎంత ప్రొద్దున లేచి పనులు చేసుకున్నా సరే మళ్ళీ గదే టైం అవుతుంది. మా పిల్లల అల్లరైతే మామూలుగా ఉండదు. నేను ఒక పని చేద్దామని మొదలు పెడితే వాళ్ళు నాకు ఇంకొక పని ఎక్స్ట్రా చెప్తారు అన్నట్టు అట్లుంటుంది. ఇంకా మా గ్యాస్ అయితే అసలు వాసన వస్తుంది, అది ఎప్పుడు అయిపోతుందో తెలియదు. ఇక నాకు టెన్షను ఎప్పుడు అయిపోతుందో ఏమో అని. ఇంకా అందుకోసమే ఫస్ట్ అయితే ఛాయ్ అయితే పెట్టేసిన. ఈరోజు సాటర్డే, ఇది సాటర్డే రోజు vlog. సాటర్డే కాబట్టి ఇంకా మా అక్కకు ఒక్క పొద్దు, అందుకోసమే ఇంకా తలస్నానం చేసి వంటలు అయితే స్టార్ట్ చేసిన. ఇంకెవరన్నా తినేవాళ్ళు కూడా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఛాయ్ పెట్టిన పిల్లలకు. ఇంకా ఛాయ్ పెట్టంది అయితే ఇక ఛాయ్ పెట్టి వాళ్ళకి ఇస్తామంటే వాళ్ళు తాగుతారు. ఆ లోపు మనం ఎన్ని పనులు అంటే అన్ని పనులు అయితే చేసుకోవచ్చు కదా అట్లా. ఇంకా తర్వాత వంట చేయాలి. ఈరోజు వంటనైతే మా సైడ్ అయితే మా పల్లెటూళ్ళలోనైతే ఏ పండగ అనంటే మాకు ఒక పండగలాగానే అనుకోర్రి. ఇది పసుపు ఇరవడము, పొలం వేయడం అంటే ఖచ్చితంగా పప్పు చారు మెయిన్. పప్పు చారు అయితే కంపల్సరీ చేస్తారు అన్నట్టు. అందుకోసమే ఇంకా పప్పుచారు అయితే చేయాలి అని చెప్పేసి ఇంకా పొయ్యి మీదనైతే బియ్యం పెట్టేసిన. ఏందక్క గంత పెద్ద గంజి పెట్టినావు అంటారు కావచ్చు, ఇంకా అందరికీ సరిపోవాలి కదా అన్నము, అందుకోసమే కొంచెం ఎక్కువ మిగిలినా సరే కానీ తక్కువనైతే కావద్దు. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్న కాడ అన్నం సరిపోవాలి అని ఒక టెన్షన్, మిగిలినా సరే తర్వాత ఎట్నో చేసుకోవచ్చు అని సరిపోవాలని చెప్పి బియ్యం కొన్ని ఎక్కతక్క పెట్టేసిన. ఇంకా పొయ్యి మీద పెట్టేసిన, పొయ్యి అంటు పెట్టి అది ఉడికిపోతుంది కదా మనం అన్ని పనులు చేసుకునేసరికి అని చెప్పి ఇంకా అలుకు జల్లేసిన. అలుకు జల్లిన ఇంకా ముగ్గులు అయితే ఇంకా ముగ్గులు కూడా వేయలేదు. టైము అసలు ఎంత తొందర తొందర చేసుకుందామంటే అంత లేట్ అయిపోతున్నాయి పనులు. ఇంకా అలుకు జల్లిన, ఇండ్లు కూడా మొత్తము కడిగేసిన. ప్రొద్దు నుంచి ఎట్లా అనంటే పసుపిరాలంటే ఒకరోజు ముందు నుంచే టెన్షన్, మందిని పిలవాలి, అరే ఎవరు బంద్ అవుతారో ఏమో అని అదో టెన్షను. ఇంకా పప్పులకైతే ఇంకా మిర్చి ఉన్ను టమాటాలు అయితే కట్ చేసిన. ఇంకా మా తోటలో అయితే తెంపుకొచ్చి ఇంకొక సైడ్ అయితే పెసరపప్పు పెట్టేసిన.
ఇంకా కొంచెం ఛాయ్ అయితే ఉండే, ఇక నేను తాగలేను, కానీ నేను కొంచెం లేటే లేండి పనులు చేసుకుంటా తాగుతా, పిల్లలకైతే కొంచెం ముందు వస్తా అన్నట్టు. ఇంకా అక్కడ పప్పు అయ్యేలోపు అయితే ఇంక ఇక్కడ నేను చారు కోసం అయితే ప్రిపరేషన్ చేయాలి. ఆ లోపు అయితే ఫస్ట్ అయితే ఛాయ్ తాగుతా. ఆకలి అయితే నాకైతే ఏం పని కూడా చేయబుద్ధి కాదు, కొంచెం ఛాయ్ తామనుకోరి మా కొంచెం అన్న తృప్తి అవుతుంది. చూసిరు
టైం అయితే 8 అవుతుంది. ఇంకా ప్రొద్దున లేచిన దగ్గర నుంచి ఆగం ఆగం పనులు, అసలు ఎంత పని చేసినా తీరనే తీరదు కదా, పిల్లల్ని ఆగబెట్టడానికే టైం సరిపోతుంది, అట్లా ఉంటుంది. ఇంకా మావోనికి ఛాయ్ పోసినాక వాడు వట్టిగానైతే తాగా అన్నాక మళ్ళీ దుకాణంలోకి పోయి బిస్కెట్ తెచ్చుకున్నాడు. వానికి ఏం లేనిది ఛాయ్ తాగనే తాగడు. ఇంకా నాకు కూడా ఒకటి ఇమ్మన్నాక ఇక నాకు కూడా ఇచ్చిండు పాపం. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. అసలు పెసరపప్పు వేసుకోక ఎన్ని రోజులు అవుతుందో, నాకు ఇష్టము, కానీ మా డాడీకి కొంచెం హెల్త్ బాగాలేకనైతే ఇంక ఇంట్లోనైతే పెసరపప్పు అయితే వేయము. ఇంకెప్పుడు కందిపప్పు ఇంకా అవే చాలా రోజుల తర్వాతనైతే ఇంకా వేసిన. హెల్త్కు కూడా అంత మంచిది కాదు, కానీ ఇదే బెటర్ కదా ఇంకా చారులకైతే, అందుకోసమే ఇంకా తాలింపు పెట్టేసిన. ఇంకా ఇంకోసారి అయితే చారుకు ప్రిపరేషన్ అయితే చేసేసిన, చింతపండు కలిపిన. ఇంకా అసలు చారు అసలు చేసుకునే చేసుకోము మేము, ఎప్పుడన్నా ఇట్లా పొలం పనులు అప్పుడే కానీ ఇంకా వట్టప్పుడైతే అసలు ఎప్పుడు కూడా చేసుకోము. ఇంకా నేను సద్దులు పెడతా ఉంటే మావాడు ఇప్పుడు వచ్చి బొట్టు పెడతా అన్నాడు, సద్దులు అస్సలు పెట్టనిత్తలేడు. అసలు ఏమన్నా పని ఉన్న రోజైతే అసలు ఎంత ఆగమాగం ఉంటుందో తెలియదు. ఇగో టైం అయితే ఇప్పుడు 9 అవుతుంది, నేను 8:30 వరకు వంటలు కంప్లీట్ కావాలి, బాక్సులు కూడా పెట్టేసేయాలి అనుకున్నా, కానీ అస్సలు కానే కాలేదు. ఇంకా ఆగమాగమోలే సద్దులు అయితే పెడుతున్నా. ఈ పనున్న రోజు ఎట్లుంటుందంటే వాళ్ళు మన పొలంలోకి వచ్చేదాకా డౌటే, ఎందుకంటే పోయేటప్పుడు ఎవ్వరు బందే తెలియదు, అట్లుంటుంది అన్నట్టు మస్తు ఆగమాగం ఉంటుంది, టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఇంకా మా సైడ్ అయితే 10 వరకు ఇంకా పండ్లకైతే బయలుదేరుతాము. ఇంకా 9:30 అట్లా సద్దులు పెట్టుకున్నాం అనుకోరి, 10 వరకు ఇంకా పండ్లకైతే బయలుదేరుతాం అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే వంటలు కంప్లీట్ అయినాయి, ఇక అందుకోసమే ఇంకా సద్దులు అయితే పెడుతున్నా. ఎప్పుడైనా సరే ఇంకా మనము ఏదైనా సరే కొంచెం ఎక్కువనే ఉంచుకోవాలి, తక్కువనైతే అస్సలు ఉంచుకోవద్దు. ఆడికాడికి సరిపోయినా సరే కానీ తక్కువనైతే ఉంచుకోవద్దు అని నాకు ఎప్పుడైనా కొంచెం ఎక్కువనే చేస్తా అన్నట్టు వంటలు. ఇవన్నీ వంటలు చేసి ఇంకా మా పిల్లల్ని మేనేజ్ చేసి పోవడానికి నాకు ఎన్ని తిప్పలైనాయో తెలియదు. మస్తు కోపం వస్తుంది, వాడేమో అల్లరి అల్లరి చేస్తున్నాడు, నాకేమో అరే లేట్ అవుతుంది అని నాగం నాకు. ఇక గిట్లుంటుంది ఫ్రెండ్స్ నా సిచ్యువేషన్ అయితే. ఇంకా రోజు ప్రొద్దున వేరే వాళ్ళకు పనికోతే ఇంకా టైంకు తిని సర్ది పెట్టుకొని వెళ్ళడమే కానీ మన పని కాబట్టి ఇంకా కొంచెం పని ఎక్కువనే ఉంటుంది అన్నట్టు. అట్లా సద్దులు అయితే పెట్టినాకైతే వీడియో ఏం షూట్ చేయలేదు, కానీ ఇదైతే అన్నం తిన్నాక పగలు ఎండలు అయితే మస్తు ఎండలు కొడుతున్నాయి. మా సైడు ఎండలు ఘోరంగా కొడుతున్నాయి. ఇక అందుకోసమే పగటిలో అన్నం తినేటప్పుడు అయితే ఇంకా ట్రాక్టర్ కొమ్ముకు పెట్టినాం అన్నట్టు. ఇంకా ట్రాక్టర్ కిందనే కూర్చొని అన్నం అయితే తింటున్నాము. ఎందుకంటే అసలు నీడనే లేవు, చెట్ల నీడలు ఎక్కడ కూడా ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి సరిపోవు కదా. చిన్న చెట్టు అయితేనేమో ఒక 2 ఇద్దరికి అయితే సరిపోతుంది, ఇద్దరు ముగ్గురికి. అందుకోసమే ట్రాక్టర్ కింద కూర్చొని అన్నం తింటున్నాము. ఇప్పటికి తీరింది అన్నట్టు నా వీడియోకి. ఇంకా మన పని అంటే ఎట్లుంటుందో తెలిసే కదా, ఇంకా తొందరగా కంప్లీట్ కావాలి అది ఆగమాగం ఉంటుంది. ఇంకా తిన్న తర్వాత కొంచెం అట్లా వీడియోని అయితే షూట్ చేసిన. ఇంకా పగల వరకు సగం ఇరుసుడు అయితే అయిపోయింది. చూసిరు కదా, ఒక సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకొక సైడ్ అయితే ఉన్నది. ఇప్పుడు టైం అయితే 4 అవుతుంది. 4 వరకు గిట్లు ఉందన్నట్టు ఇంకా మా పని అయితే.
అసలు ప్రతి రైతు బాధ ఎట్లుంటాయంటే పొద్దున పొలం కాడికి పోయినామంటే సాయంత్రం వరకు పని అవుతుందా కాదా అని అదో టెన్షను. ఇంకా దీనికి పొలం కంటే ఎక్కువ పని దీనికే ఉంటుంది. అసలు ఒక్కళ్ళు తక్కువైనా సరే ఇంకా ప్రొద్దున ఇద్దరికి అవుతుంది అన్నట్టు డబ్బులు వర్క్ ఉంటుంది. ఇంకా ఈ కొమ్ము గురించి చెప్పాలంటే కొన్ని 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 రకాలు ఉంటాయి. ఎట్లా అని అంటే దీనిలో మనం పెట్టుబడి పెట్టిన తీరు ఎక్కువ, ఇట్లా మనం ఎరువులు చల్లుతాం కదా, సో ఎక్కువ లగులు ఎక్కువ పెట్టుబడి పెడితే కొమ్ము కొంచెం మంచిగా వెళ్తుంది. కొన్ని కొన్ని భూముల ప్రాబ్లం వల్ల కొన్నిటికి పురుగు కూడా రావచ్చు. ఆ పురుగు వస్తే ఎట్లా అంటే నష్టమే ఉంటుంది, దానివల్ల లాభం అయితే ఉండదు. ఒకదాని కొమ్ము ఇంకొక దానికి అంటుకొని అది కూడా ఖరాబ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడు ఆ మండ కనబడుతుంది కదా, ఈ కొమ్ము ఇరుసుడు అయిపోయిన తర్వాత ఈ మండను కూడా మేము సపరేట్ సపరేటు పెడతాము. సో దేని దానికే వేస్తాం అన్నట్టు. ఇది మొయ్యడానికైతే మేము ఇద్దరం కష్టపడ్డాము పొద్దంతా, ఓ ఇద్దరము మోస్తే మాకు అందింది అన్నట్టు. చూసిరు కదా, అంచెలైతే అన్నీ నిండినాయి. ట్రాక్టర్ అయితే ఇంక ఇప్పుడే నిండింది, తీసుకుపోయారు పోసి రావడానికి. సో ఈ కొమ్ము గురించి అయితే నేను సపరేట్గా ఒకటి వీడియోని అయితే స్పెషల్గా చేస్తాను, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇది పసుపు పంట అనేది చాలా సైడ్ అయితే ఉండదు నాకు తెలిసి. మా సైడ్ అయితే ఎక్కువ ఈ పసుపు పంటలు. ఎట్లా ఉడకబెడతాము, దీని ప్రాసెస్ ఏంటిది, మేము ఏ విధంగా చేస్తాము అనేది అయితే మీకు చెప్పాలనుకుంటున్నా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారు అబ్బా వీళ్ళందరూ అనుకుంటారు కావచ్చు. కొమ్ము ఇరవడం అయిపోయిన తర్వాత ఇంకేమన్నా టైం ఉంటుంది కదా, టైం ఉంటే నువ్వులన్నా పెసర్లన్నా అలుకుతారు అన్నట్టు మా సైడు. దాని తర్వాత ఇక అట్లా అలికిన తర్వాత ఇట్లా పట్టెలు దోస్తాం. పట్టెలు దోస్తే ఎట్లా అనంటే నీళ్ళు కడితే ఇంకా దేని దానికి నీళ్ళు మంచిగా కట్టచ్చు అన్నట్టు. ఇట్లా పట్టెలు ఈ విధంగా దోస్తే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఎంతైనా అందరం కలిసి సెరొక్క పని చేస్తాను కదా, ఆ పనిలో హ్యాపీనెస్. ఎంత కష్టమైనా సరే హ్యాపీగా చేసుకోవడమే మా పని.
ఇంకా రైతుల కష్టాలు బాధలు ఇట్లుంటాయి. సో ఎంత కష్టపడ్డా నేను చెప్పేది ఒక్కటే, రైతులకైతే ఎక్కడికైనా సరే గుర్తింపు లేదు, లాభం అయితే అంతా అయితే ఉండదు. సో ఏం చేద్దాం, తప్పదు కదా. సో ఇష్టంగా చేసిన పని కష్టమైనా సరే ఇష్టమనే అనిపిస్తుంది. ఇంతే ఫ్రెండ్స్. కానీ ఈ పట్టెలు దోసేటప్పుడు అయితే మస్తు దమ్మత్తది, తొందర తొందరగా చేసేయాలన్నట్టు. అంటే అందరం కలిసి చేసినప్పుడు నువ్వా నేనా అన్నట్టే చేస్తాం కదా, ఒకరు ముందుకు పోతే ఇంకా మనం కూడా వెళ్ళాలి అని ఒక ఆతృత, అట్లుంటుంది అన్నట్టు మా పని అయితే. ఈ వీడియోని అయితే నేను షార్ట్ వీడియో కోసం అయితే తీసిన, ఎందుకంటే పనికి వెళ్ళిన కాడ లాంగ్ వీడియోస్కి అయితే అసలు టైం ఉండదు. ఇంకెప్పుడో చిన్న చిన్న షార్ట్స్ కొంచెం టైం దొరికితే పనిలో ఇట్లా షార్ట్ వీడియోస్ తీయడానికే ప్రయత్నిస్తాను. లాంగ్ వీడియోస్కి అయితే ఇంక అస్సలకే టైం ఉండదు, ఇంకా ఇట్లా చేస్తా అన్నట్టు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా ప్రతిరోజు లాంగ్ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తా, కొంచెం సపోర్ట్ చేయండి.
వాళ్ళందరూ కూడా నాకు
మంచిగా సపోర్ట్ చేస్తారు నన్ను అర్థం చేసుకొని. సో అందుకైతే నేను మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో మీ అందరి సపోర్ట్ కూడా ఇట్లానే ఉండాలని అయితే అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా చెప్పుర్రి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. ఓకేనా ఫ్రెండ్స్. సో లాంగ్ వీడియోస్ అయితే ఫాలో కండి, ప్రతిరోజు మన ఛానల్లో అయితే వీడియో వస్తుంది. సో మీ సైడ్ ఎట్లుంటాయి పనులు అన్నిటి అయితే చెప్పుర్రి.